హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Bhanu vlogs. Hope అందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. సరే, ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు? నేను ఇప్పుడు చిత్తూరు డిస్ట్రిక్ట్లో గిరింపేట వయా Vellore రోడ్లోని ఒక బజ్జీ బండి దగ్గరికి వెళ్తున్నాను. రండి, మీకు ఓ మంచి స్ట్రీట్ ఫుడ్ వెండర్ని, బజ్జీ బండి చిన్ని అక్కను, ఆవిడ చేసే తాజా తాజా వేడి బజ్జీలను చూపిస్తాను. రండి, వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఈరోజు వేసే బజ్జీల కోసం ఏమేమి రెడీ చేసుకుంటున్నారో చూసేద్దాము. మనకి ఎంట్రన్స్లోని నిర్మలమైన స్వాగతం అండి. బుద్ధం శరణం గచ్ఛామి. బజ్జీలకు కావాల్సిన వాటిని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుంటారంట వీళ్ళు. చూడండి, ఇక్కడ అరటికాయలు, బజ్జీ మిరపకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. వీటిని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకుంటారు. వీటితో పాటు బోండాలకు కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే బజ్జీలకు కావాల్సిన గ్రీన్ చట్నీ కూడా తయారు చేసుకుంటారు. వీళ్ళు బోండాలో చిరుకూరాకు, పాలకూరాకు కూడా వేస్తారంట. ఇక్కడ చూడండి, బజ్జీ మిరపకాయలను కూడా చక్కగా కట్ చేసి పెట్టుకున్నారు. త్వరగా చేసుకునే స్నాక్స్ ఏదైనా ఉంది అంటే అది బజ్జీలే. పైగా అఫోర్డబుల్ స్నాక్స్ కదా, అదీగాక అందరికీ అందుబాటులో దొరికే చిరుతిండ్లలో ఒకటి అన్నమాట. తాజాగా దొరికే బజ్జీలు దొరికేటప్పుడు అది రోడ్ సైడా షాపా అని చూడం కదా, రుచికరమైన బజ్జీలు అన్నది ఇంపార్టెంట్ ఇక్కడ. బజ్జీ బండిని శుభ్రమైన బట్టతో క్లీన్ చేసుకున్నారు. అలాగే అన్నింటినీ కావాల్సిన ప్లేసెస్లో అరేంజ్ చేసేసుకుంటున్నారు. ఒకసారి పలకరిద్దాం.
హాయ్.
చిన్నక్కతో కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నా. ఆవిడైతే చక్కగా మాట్లాడుతున్నారు, కానీ రోడ్ సైడ్ కదా, వెహికల్ సౌండ్స్ అండి అస్సలు సగం అర్థమయ్యి అర్థం కాకుండా ఉంటే ఇంకా ఆపేశానన్నమాట. అయినా కానీ వదులుతామా చెప్పండి. ఇంకా మధ్య మధ్యలో ఆమె వీడియో క్లిప్స్ పెట్టాను.
ఏది చేసినా బాగుంది అని తింటారు. ఎవరు ఆఫీసర్లు అంతా కూడా వస్తారు, వచ్చి తీసుకోపోతారు, చేసుకుంటాము. బాగుందని అందరూ తీసుకోపోతారు. ఎక్కడ చేతి వాసన ఏ ఊరిలో లేదు అని చెప్తారు వచ్చి అంగడి కాడ.
అదే అదే ఆహా.
ఏడున్నా ఎత్తుకొని వస్తారు, తీసుకోపోతారు. ఏడంత దూరం ఉన్నా వచ్చి తీసుకొని పోతారు, తింటారు, బాగుందని చెప్తారు. బాగా శుభ్రంగా చేస్తా, ఏది కడగకుండా వేయను.
నిజంగానే నేను టేస్ట్ చూసే చెప్తున్నాను. అవును.
టమాటా కానీ, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అరటికాయలు నీళ్ళల్లో వేసి పొట్టు అంతా కోసి తరిగి పెట్టుకుంటాను. మళ్ళీ పిండి కావాలన్నప్పుడు కొద్ది కొద్దిగా కలుపుకుంటాను. పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ అంతా వేసి పేస్ట్ చేసుకుంటా. మిరప్పొడి వేయను. బాగా.
ఈమె చెప్పిందంతా విని ఎవరైనా బజ్జీ బండి స్టార్ట్ చేసినా చేసుకోవచ్చు. కాకపోతే ఎవరి చేతి వాటం వాళ్ళదండి. ఏ చేయి తగిన రుచి ఆ చేతికి ఉండనే ఉంటుందన్నమాట. A man can steal honey but not the art of making honey కదా, అలా అన్నమాట. ఏది ఏమైనా ఈమె చేసే బజ్జీలు మంచి టేస్ట్తో వెగటు లేకుండా ఉంటాయండి. ఈ బోండాలు చూడండి, గ్రీనిష్గా ఉన్నాయి. ఇందులో ఈవిడ పాలకూర, చిరుకూర వేస్తారంట. అందుకే బోండాలు చాలా టేస్టీగా, సాఫ్ట్గా ఉంటాయి కూడా.
బోండాల్లో శనగపిండి, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ, పాలకూరాకు, సిరికూరాకు వేసి బోండాలు
ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలని చక్కగా తెలుసుకొని ఆ బోండాలు మంచిగా లోపల వరకు ఉడికేలాగా, మంచిగా క్రిస్పీగా వచ్చేలాగా చేస్తారు కదండి. అది కూడా చాలా టాలెంట్ ఉండాలి. జీవితంలో ఒక మనిషి ఎదుగుదలకి చదువుకి సంబంధం లేదండి. అలా అని నేను చదువుకోవద్దని చెప్పట్లేదు. చదువుకోకున్నా నిరాశ పడకండి. కష్టపడి మీకు తెలిసిన వాటిలో మీకు తెలిసిన టాలెంట్తో జీవితంలో ముందుకు సాగండి అని చెప్తున్నా. ఒక వాయ బోండాలు వేసి పక్కకు పెట్టుకున్నారు. అలాగే ఇప్పుడు ఆవిడ అరటికాయ బజ్జీలు స్టార్ట్ చేసుకున్నారండి. ఒక రెండో సెకండ్ వాయి ఇది. అరటికాయ బజ్జీలు చూడండి, అంతంత పొడవుగా కట్ చేసుకున్నారు. అయినా కానీ ఒక్క డ్రాపు పిండి కూడా కింద పడనివ్వకుండా చక్కగా నీట్గా వేసేసుకుంటున్నారు. ఇలాగ వీళ్ళ దగ్గర 5 వెరైటీస్ ఆఫ్ బజ్జీస్ ఉన్నాయండి. ఆలు బజ్జీస్ ఉన్నాయి, మిర్చి బజ్జీస్ ఉన్నాయి, అలాగే బ్రెడ్ బజ్జీలు కూడా వేస్తారట. బ్రెడ్ బజ్జీలు అయితే కస్టమర్ అడిగినప్పుడు మాత్రమే వేసుకుంటారు. మిగతా అన్నిటినీ ఒక్కొక్క వాయి వేసేసుకొని పెట్టేస్తారు. ఇప్పుడు ఇంకా కస్టమర్ స్టార్ట్ అవుతారు కదండి, అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్నమాట. ఇదిగోనండి రెడ్ చట్నీ. దీన్ని ప్రిపేర్ చేసి బాగా చల్లారనిస్తారన్నమాట. ఇప్పుడు చూడండి వేడిగా ఉంది ఇది. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక చిన్న చిన్న కవర్లలో ఇందాక చూసినటువంటి గ్రీన్ చట్నీ ఒక కవర్లో, ఈ రెడ్ చట్నీ ఒక కవర్లో ఈ విధంగా ప్యాక్ చేసేస్తారన్నమాట. ఇది పార్సల్కి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి.
ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, మిరపకాయ, పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, ఉద్దిపప్పు అంతా నూనెలో బాగా వాటేసి అన్నీ చట్నీ చేస్తాము.
మీకు ఇష్టమైన ఫుడ్ ఏది అని సెలబ్రిటీస్ని అడిగితే చాలా వరకు బండిపైన దొరికే బజ్జీలను, ఇడ్లీలను, ఏదో ఒకటి స్ట్రీట్ ఫుడ్ పేరు చెబుతారు. ఇలా ఎన్ని ఎన్ని దొరికినా బజ్జీలకు మాత్రం ఒక ప్రత్యేక స్థానం ఉందండి. అంతెందుకండి, ఈ మధ్య గరికపాటి గారు ఒక రీల్లో అన్నట్లు, ఏం తినాలంటే అది తినండి, ఎందుకంటే ఎప్పుడు పోవాలంటే అప్పుడు పోవాలి, అదే లెక్క అని అన్నారు కదా. పైగా ఆయన బోటి వారికి, అంటే గరికపాటి గారికి రోడ్డు పక్కన మిరపకాయల బజ్జీలు తినే యోగం లేదట. ఎలాంటి వారైనా బజ్జీలంటే నోట్లో నీళ్ళు ఊరాల్సిందే కదా మరి. చిన్నక్క ఈ వ్యాపారం స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుందట. చిత్తూరు టౌన్లో నుంచి గిరింపేటకు వచ్చి చాలా రుచిగా ఉన్నాయని చాలామంది వీటిని కొనుక్కెళ్తున్నారు. అలాగే ఇందాక ఆ అక్క కానీ చెప్పినట్లుగా మంచి మంచి ఆఫీసర్స్ కూడా వచ్చి ఇక్కడ ఆపి బజ్జీల్ని తీసుకెళ్తున్నారు. అలాగే నేను కూడా ఒకటికి 2 సార్లు టేస్ట్ చేసి చెప్తున్నానండి. ఎన్నిసార్లు తిన్నా టేస్ట్లో మాత్రం చేంజెస్ లేవు. సూపర్ టేస్ట్ అండి, చాలా బాగున్నాయి. చిత్తూరులో ఉన్న వాళ్ళైతే వెంటనే గిరింపేటకి వెళ్ళి బజ్జీలు కొనుక్కొని టేస్ట్ చేయండి. మిగిలిన వాళ్ళు ఇటువైపు వచ్చినప్పుడు, అంటే చిత్తూరు గిరింపేట వయా వెల్లూరు సైడ్ వచ్చినప్పుడు తప్పకుండా టేస్ట్ చేయండి.
ఎన్ని కష్టాలన్నా ఉండని, ఈమె మొహంలో చిరునవ్వు గమనించారా? అది కాదా ఐశ్వర్యం అంటే? అది అండి, అలా జీవించాలన్నమాట. ఇక అక్క అయితే చాలా బిజీ అయిపోతున్నారు. నా రిక్వెస్ట్ మీద నాకు ఒక ప్లేట్ బజ్జీలు అయితే పెట్టేశారండి. నేనైతే నాకు ఒక చిన్న సలహా ఇచ్చాను. ఇక్కడ న్యూస్ పేపర్ బదులు అరిటాకు యూజ్ చేసుకోండి అని చెప్పాను. తప్పకుండా వాళ్ళు ఇంప్రవైజ్ చేసుకుంటారని భావిస్తున్నాను. వీళ్ళని దేవుడు చల్లగా చూడాలనేసి మనసారా కోరుకుంటున్నానండి నేను. బజ్జీలు అయితే మాత్రం అన్ని విధాలుగా ఈ రెండు రకాల చట్నీలతో సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఆ అక్క చెప్పినట్లు బోండాలు చక్కగా హెల్దీగా ఆకుకూరలు వాడారు, మంచిగా తినొచ్చు. అన్ని బోండాలు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకైతే నేను ప్యాక్ చేసుకొని ఇంటికి కూడా తీసేసుకెళ్తున్నాను. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. Thank you.